బాగి అర్ధరాత్రి పూట అరుంధతి రూమ్ డోర్ ఓపెన్ చేసి మెల్లిగా అడుగులో అడుగు వేసుకుంటూ ఆరు ఫోటోని చూడ్డానికి దగ్గరికి వెళ్తుంది. అప్పుడే ఒక్కసారిగా పెద్ద మెరుపు మెరవడంతో ఒక్కసారిగా ఫోటోపై వెలుతురు పడుతుంది. ఆ ఫోటోని చూసిన బాగి షాక్ అవుతుంది. ఏంటి ఈ ఫోటో, ఏంటి పక్కింటక్క ఇక్కడుందేంటి అని అనుకుంటూ మళ్ళీ మెరుపు రావకపోవడంతో ఫోటో చీకట్లో ఉండిపోవడంతో ఎలాగైనా ఆ ఫోటో చూడాలని అక్కడున్న డ్రాయర్స్ అన్నీ ఓపెన్ చేస్తుంది. కానీ ఆ డ్రాలలో ఏది కనబడకపోవడంతో మెల్లిగా హాల్లోకి వస్తుంది బాగి. అక్కడ క్యాండిల్ని, మ్యాచ్ బాక్స్ని వెతికి క్యాండిల్ని వెలిగించే ప్రయత్నం చేస్తుంది. అదే టైంలో మనోహరికి ఉక్కపోయడంతో నిద్రలేస్తుంది. వాటర్ కోసం చూస్తే వాటర్ బాటిల్ ఎంటీగా ఉండడంతో అబ్బా అన్ని కష్టాలు ఒకేసారి రావాలా, వాటర్ కూడా ఉండవా అని అనుకుని వాటర్ తాగడానికి హాల్లోకి వస్తూ ఉంటుంది ఆ మనోహరి. అదే టైంలో క్యాండిల్ వెలిగించుకొని ఆరు రూమ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది ఆ బాగి. ఒక్కసారిగా మను పైకి చూసేసరికి ఆరు రూమ్ డోర్ ఓపెన్ చేసి కనబడుతుంది. ఈ టైంలో ఆరు రూమ్ డోర్ని ఓపెన్ చేసింది ఎవరు అని అనుకుంటూ బాటిల్ని అక్కడే పెట్టి అనుమానంగానే మనోహరి పైకి వస్తూ ఉండగా క్యాండిల్ పట్టుకొని ఆరు ఫోటో ముందుకు వెళ్ళి నిలబడుతుంది బాగి. ఒక్కసారిగా క్యాండిల్ వెలుతురులో ఆరు ఫోటోని చూసి షాక్ అయిపోతుంది బాగి. ఒక్కసారిగా తనతో ఉన్న జ్ఞాపకాలన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మొదటిసారి ఇంటర్వ్యూ కోసం ఇంట్లోకి వచ్చినప్పుడు గోర్లు కొరకొద్దు అని చెప్పడం, మొదటిసారిగా తను ఆరు కలిసి ఇంట్లోకి అడుగు పెట్టడం, ప్రతి తన కష్టంలో తను తోడుగా నిలవడం, నా చెల్లి అంటూ ముద్దులు పెట్టడం, హగ్ చేసుకోవడం అన్నీ ఒక్కసారిగా గుర్తు తెచ్చుకొని తల్లడిల్లిపోతూ ఉంటుంది బాగి. ఏంటి పక్కింటి అక్క ఫోటో ఇక్కడుందేంటి అంటే తనే అరుంధతియా? ఆయన మొదటి భార్య, పిల్లలకి తల్ల, యాక్సిడెంట్లో చనిపోయింది తనేనా? తను మనిషి కాదా? ఇన్నాళ్ళు ఆత్మతో మాట్లాడుతున్నానా అని తనలో తానే మదన పడిపోతూ ఉంటుంది బాగి. ఇక బాగి ఆరు ఫోటోని చూడ్డం గుమ్మం దగ్గర నుండే మను గమనించి షాక్ అవుతుంది. ఒక్కసారి కథ రాస్తున్నాను అంటూ ఆరు చెప్పిన మాటలు గుర్తొస్తాయి. ఈ ఇంటి పెద్ద కోడల్ని, ఆయన మొదటి భార్యని, పిల్లల తల్లిని, అరుంధతిని యాక్సిడెంట్లో చనిపోయింది నేనే అన్న అరుంధతి మాటలు గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది బాగి. మనోహరి అయ్యో అని షాక్ అవుతూ ఉంటుంది. అప్పుడే అమర్కి కూడా మెలకువ వచ్చి పక్కన తడమగా అక్కడ బాగి కనబడదు. బాగి ఎక్కడికి వెళ్ళింది అని అనుకుంటూ బాగి బాగి అంటూ రూమ్ నుండి బయటికి రాగా ఆరు రూమ్ డోర్ ఓపెన్గా కనబడుతుంది. దాంతో ఆరు రూమ్లోకి వెళ్ళగానే అక్కడ బాగి స్పృహ తప్పి పడిపోవడం కనబడుతుంది. అమర్ రాకని గుర్తించిన మను పక్కకి తప్పుకొని దాక్కుంటుంది. ఇక కింద పడిపోయిన బాగిని బాగి బాగి అని అంటూ అమర్ తట్టి లేపే ప్రయత్నం చేసినా కూడా ప్రయోజనం ఉండదు. దాంతో ఆ బాగిని ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్లి బెడ్పై పడుకోబెడతాడు అమర్. మనోహరి టెన్షన్గా రూమ్లోకి వచ్చేస్తుంది. ఇక రణ్వీర్ నిద్రలేచి చూసేసరికి మనోహరి నుండి సెవెంటీన్ మిస్డ్ కాల్స్ ఉంటాయి. ఇదేంటి, అమర్కి బాగి నిజం చెప్పేసిందా, ఏం జరిగింది అని అనుకుంటూ మనోహరికి కాల్ చేయగా మను ఏం చేస్తున్నావు, ఎన్నిసార్లు కాల్ చేయాలి నీకు అని మండిపడుతుండగా నిద్రపోతున్నాను, అర్ధరాత్రి దయ్యాలు తిరిగే టైంలో నువ్వు ఫోన్ చేస్తావని నాకేమన్నా తెలుసా అని రణ్వీర్ మండిపడుతూ ఉండగా సరే సరే అంటుంది మను. ఏమైంది, బాగి నిజం చెప్పేసిందా అమర్కి అని అంటుంటాడు రణ్వీర్. అంతకన్నా పెద్ద ప్రమాదమే జరిగింది, ఆరు ఫోటోని బాగి చూసేసింది నైట్ అని చెప్పేస్తాడు మను. అప్పుడు అలా ఎలా చూసింది అని అంటుండగా నాకు తెలీదు, కానీ చూడగానే కళ్ళు తిరిగి పడిపోయింది అని అనేస్తుంది మనోహరి. ఇంకా నిద్ర లేవలేదు, నిద్రలేస్తే ఏం జరుగుతుందో అని టెన్షన్ పడుతున్నాను అని మను అంటూ ఉండగా ఆ విషయం దాచేసినా కూడా అరుంధతి విషయాన్ని దాచిపెట్టదు బాగి, చెప్పేస్తుంది అని అనగానే నాకు అదే టెన్షన్గా ఉంది, ఇప్పుడు నేనేం చేయాలి అని మను అడుగుతూ ఉండగా ఆ ఇంటి నుండి పారిపో, ఇక నీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది, అమర్కి గనక అన్ని నిజాలు తెలిస్తే నిన్ను చంపేస్తాడు అని రణ్వీర్ మనోహరిని బెదిరిస్తూ ఉండగా ఏంటి నన్ను బెదిరిస్తున్నావా అని అంటూ ఉంటుంది మను. బెదిరించడం కాదు, ఒక్కొక్కటిగా నీకన్నీ ఎగనెస్ట్గా జరుగుతున్నాయి, నువ్వే అరుంధతిని చంపేశావని అమర్కి తెలిస్తే నిన్ను చంపడం ఖాయం, నువ్వు అక్కడి నుండి పారిపోవడం తప్ప వేరే ప్రయత్నం లేదు అని రణ్వీర్ అనగానే తను నిద్ర లేచాక తను చెప్తుందో చెప్పదో తెలిసాక నేను డిసిజన్ తీసుకుంటాను అంటూ కాల్ కట్ చేస్తుంది మను. అందరూ బాగి నిద్ర లేవడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. చెట్టు దగ్గర నిలబడి ఆరు కూడా ఇంకా బాగి నిద్ర లేవకపోవడం, ఇంటి ముందు ముగ్గు పెట్టకపోవడం చూసి చిత్రగుప్తాతో ఇంకా నా చెల్లి బయటికి రాలేదు, ఏమైంది అని అడుగుతూ గుమ్మం దగ్గరికి వెళ్ళి నిలబడి లోపలికి చూస్తూ ఉంటుంది. అప్పుడే అమర్ నిద్ర లేచి వచ్చి హాల్లో కూర్చొని పేపర్ చదువుతూ ఉంటాడు. రాథోడ్ వచ్చి ఈరోజు షెడ్యూల్ చెప్తూ ఉండగా ఒక హాఫ్ అన్ అవర్ ఆఫీస్కి బయలుదేరదాం అంటాడు అమర్. సార్ ఎందుకలా అని అనగానే బాగి నిద్ర లేవలేదు అని అంటూ ఉంటాడు అమర్. అదేంటి అని రాథోడ్ అడుగుతుండగా రాత్రి స్పృహ తప్పి పడిపోయింది అని అమర్ చెప్పగానే కంగారుగా ఆరు బాగి రూమ్ దగ్గరికి పరిగెడుతుంది. అసలు విషయం అమర్ చెప్పే వరకు కూడా ఆరు వినకుండా పరిగెడుతుంది. ఏంటి సార్ ఏమైంది అసలు అని ఆరు వెళ్ళిపోగానే రాథోడ్ అమర్ని అడగ్గా తెలీదు, రాత్రి అరుంధతి రూమ్లో బాగి పడిపోయింది అని నిజం చెప్పేస్తాడు అమర్. అవునా, ఏమైంది అని మళ్ళీ రాథోడ్ అడుగుతుండగా తను లేస్తేనే అడిగితేనే చెప్పాలి అని అమర్ అంటూ ఉంటాడు. ఇక విండో దగ్గరికి వెళ్ళి నిలబడి ఆరు బాగిని గమనిస్తూ ఉంటుంది. మరోవైపు మనోహరి కూడా అమర్ రూమ్ దగ్గరికి వెళ్ళి బాగి ఎప్పుడు నిద్రలేస్తుందా, ఏం జరుగుతుందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో అమర్ రాథోడ్ పైకి వస్తుండగా మనోహరి పక్కకి తప్పుకోబోయి అమర్కి ఎదురు పడుతుంది. నువ్వేంటిక్కడ అని అమర్ అడుగుతుండగా, అదే బాగి ఇంకా నిద్ర లేవనట్టుంది కదా అని అంటూ ఉండగా అమర్ లోపలికి రాబోతుండగా ఒక్కసారిగా బాగీకి మెలకువ వస్తుంది. లేచి కూర్చుంటుంది. రాత్రి జరిగిందంతా గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది బాగి. అమర్ వచ్చి పక్కన కూర్చుంటాడు. ఎలా ఉన్నావు అని అడగగానే ఏం చేయాలో తెలియక బాగానే ఉన్నాను అంటుంది బాగి ముభావంగా. Are you okay, హాస్పిటల్కి వెళ్దామా అని అమర్ అడుగుతుండగా పర్లేదు అవసరం లేదు అని అనేస్తుంది బాగి. ఇంకా అమర్ ఏదో అడగబోతుండగా తను బాగానే ఉందంటుంది కదా అమర్, నువ్వు ఆఫీస్కి వెళ్ళు, నేను బాగీని చూసుకుంటాను అని మనోహరి అనగానే రాథోడ్ కూడా నీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు మిస్ అమ్మ, సార్ నీతో పాటే ఉంటారు, జాబ్ ఈ రోజుకి వెళ్ళరు అని రాథోడ్ అంటుండగా పర్లేదు నేను బాగానే ఉన్నాను అని చెప్తూ ఉంటుంది బాగి. దాంతో ఫ్రెష్ అవ్వడానికి అమర్ వెళ్ళిపోతాడు. కాఫీ ఇవ్వనా అని మను అడుగుతుండగా వద్దు అంటుంది బాగి. బాగి బెడ్ పై నుంచి కిందికి దిగుతూ ఉంటుంది. ఎక్కడికి అని మను అడుగుతుండగా బయటికి అంటుంది ఆ బాగి. వచ్చి లాన్లో నిలబడి రోజు అక్కతో మాట్లాడే ప్రదేశాలన్నీ చూస్తూ ఉంటుంది బాగి. ఆ చెట్టు ఆ లాను అంతా గమనిస్తూ భయపడుతూ ఉంటుంది ఆ బాగి. ఎందుకు ఇక్కడికి వచ్చింది ఇది, మళ్ళీ ఆత్మతో మాట్లాడడానికి వచ్చిందా అని మను అనుకుంటూ ఉండగా నేను మాట్లాడుతున్నది ఆత్మతోనా అని బాగి అనుకుంటూ ఉంటుంది. ఈ విషయం ఆయనకి చెప్పాలా చెప్పొద్దా అని బాగి ఆలోచిస్తుంటే చెప్తుందా చెప్పదా అని మనోహరి ఆలోచిస్తూ ఉంటుంది. చెప్తే నమ్ముతాడా, మొత్తం కొట్టి పారేస్తాడా అని బాగి ఆలోచిస్తుంటే నమ్మాలంటే ఆరు అమర్కి కూడా కనబడాలి అని మనోహరి అనుకుంటూ ఉంటుంది. ఆయనకి కనబడదు కాబట్టి నేను చెప్పేవి నమ్మడేమో, ఎలాగైనా నమ్మించాలేమో, అసలు చెప్పాలా చెప్పొద్దా అని ఆ బాగి మనోహరి ఇద్దరూ ఒకే రకంగా ఆలోచిస్తూ ఉంటారు. ఇప్పుడు ఆరు బాగి ముందుకు వచ్చి నిలబడితే బాగి ఏం మాట్లాడుతుంది? ఆరుని చూసి వణికిపోతుందా? నువ్వే అరుంధతివి అన్న విషయం నాకు తెలిసిపోయింది, నువ్వు చనిపోయావు ఆత్మవి అని నాకు తెలిసిపోయిందన్న బాగి ఆరుకి నిజం చెప్పేస్తుందా? ఏం జరుగుతుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for.